తిమ్మరాజుపేటలో కూటమి అభ్యర్థి సుందరపు విజయకుమార్ కు బ్రహ్మరథం. అనకాపల్లి జిల్లా మునగపాక మండలం తిమ్మరాజుపేట గ్రామంలో కూటమి ఆధ్వర్యంలో చేపట్టిన ఎన్నికల ప్రచారానికి విశేష స్పందన లభించింది. కూటమి యలమంచిలి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయకుమార్ కు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. తిమ్మరాజుపేట కోడెలలో ప్రచార రథంపై విజయకుమార్తో పాటు ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ సోదరుడు రాజేష్ తదితరులు ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను విజయకుమార్ తీవ్రంగా ఎండగట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత రోడ్ల దుస్థితి ఇంత దయనీయంగా ఏ తరం వారు కూడా చూసి ఉండరన్నారు. ఎందరో ప్రాణాలు బలికొన్న రోడ్డు మరమ్మతులు చేయటానికి మాత్రం ముందుకు రాని స్థానిక ఎమ్మెల్యే కన్నబాబు ఎన్నికలు సమీపించడంతో హడావిడిగా పనులు మొదలుపెట్టారని విమర్శించారు. కూటమి అధికారంలోనికి వచ్చిన తర్వాత గ్రామాలను అనుసంధానం చేస్తూ పక్కా రోడ్డు మార్గం ఏర్పాటు చేయటం జరుగుతుందన్నారు. అదేవిధంగా కొత్త పరిశ్రమలను తీసుకురావటంతో పాటు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఋషికొండను సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎలమంచిలి నియోజకవర్గంలో కొండలను స్థానిక ఎమ్మెల్యే కన్నబాబు బోడుగుండుగా కొట్టించేశారని ఆరోపించారు. వైకాపా పాలనలో దోపిడీలు, దౌర్జన్యాలు, అవినీతి పెచ్చిమీరాయన్నారు. ఎన్నికలు వచ్చాయంటే జగన్మోహన్ రెడ్డిలో డ్రామాలు మొదలవుతాయని, మొన్న కోడికత్తి ఇప్పుడు రాయంటూ నాటకాలకు తెరలేపారన్నారు. ఎంపీ అభ్యర్థి సోదరుడు సీఎం రాజేష్ మాట్లాడుతూ ఉచితంగా రేషన్ ఇవ్వటమే కాకుండా ఉపాధి హామీ పథకం ద్వారా ఎందరికీ భరోసా, గ్రామాల్లో అనేక భవనాలు, రోడ్ల నిర్మాణాలు మోదీ ద్వారానే అమలవుతున్నాయన్నారు. తిమ్మరాజుపేట దళిత కాలనీలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి విజయ్ కుమార్, రాజేష్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే అభ్యర్థి విజయ్ కుమార్ గుర్తు గాజు గ్లాస్కు, ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారి గుర్తు కమలం గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమరశెట్టి శ్రీనివాసరావు సారథ్యంలో మాజీ సర్పంచ్ సూరిశెట్టి రాము రాజేశ్వరి, బొడ్డేడ వెంకటరమణ తదితరుల సహకారంతో తిమ్మరాజుపేటలో కూటమి ఎన్నికల ప్రచారం విజయవంతంగా జరిగింది. మాజీ ఎంపీపీ ఆడారి మంజు, మండల తెదేపా అధ్యక్షుడు దొడ్డి శ్రీనివాసరావు, జనసేన మండల శాఖ అధ్యక్షులు టెక్కలి పరశురాంతో పాటు టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొత్తం అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. తిమ్మరాజుపేట గ్రామంలో గత పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ ఉన్నాను. అన్ని సమస్యలు ప్రతి ఒక్కటి నాకు తెలుసు. ఎవరు ఇక్కడ ఎంతమంది యువత ఖాళీగా ఉన్నారో తెలుసు, ఎంతమంది యువత ఉద్యోగాలు చేస్తున్నారో నాకు తెలుసు. ఇక్కడ ఆర్థికంగా ఎంత బలోపేతంగా ఉన్నారు, ఎవరెవరు ఇబ్బంది పడుతున్నారు అన్ని నాకు అవగాహన ఉంది.
అయితే ముఖ్యంగా మనం ఏం చేసుకున్నా కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే.